హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రవితేజ, శ్రీ లీల నటించిన మాస్ జాతర చిత్రం పలు వాయిదాల అనంతరం నవంబర్ ఒకటిన విడుదలైంది. తొలిరోజు ఐదు రూపాయలు నాలుగు కోట్లు, రెండు రోజులకు కేవలం ఎనిమిది రూపాయలు ఐదు కోట్లు వసూలు చేయడంతో అభిమానులు తీవ్ర నిరాశ చెందారు. రీ రిలీజ్ చిత్రాలకంటే తక్కువ కలెక్షన్స్ రావడంతో సోషల్ మీడియాలో ట్రోల్స్ వెల్లువెత్తాయి. ప్రముఖ రచయిత Bhanu Bhogavarapu తొలిసారి దర్శకుడిగా మారుతూ తెరకెక్కిన చిత్రం మాస్ జాతర. రవితేజ హీరోగా, శ్రీ లీల హీరోయిన్గా నటించిన ఈ చిత్రం ఎప్పుడో వినాయక చవితి సందర్భంగా విడుదల కావాల్సి ఉండగా పలు కారణాల వల్ల వాయిదా పడుతూ అక్టోబర్ ముప్పై ఒకటికి వాయిదా వేశారు. కనీసం ఆ రోజైనా విడుదలవుతుంది అనుకోగా ఆ రోజు బాహుబలి the epic release ఉండడంతో వాయిదా వేసుకోవడం జరిగింది. అలా నవంబర్ ఒకటిన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నిజానికి అక్టోబర్ ముప్పై ఒకటి నైట్ ప్రీమియర్ షోలు పడగా నవంబర్ ఒకటిన షోలు ప్రారంభమయ్యాయి. ఇకపోతే ఈ సినిమా విడుదలైన మొదటి రోజు కలెక్షన్స్ ఏ రేంజ్లో రాబట్టింది? మొత్తం రెండు రోజులకుగాను ఎంత కలెక్షన్స్ వసూలు అయ్యాయి? అసలు రవితేజ ఈ మాస్ జాతర సినిమాతో హిట్టు కొట్టాడా అనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. మరి అసలు విషయానికి ఏమిటో ఇప్పుడు చూద్దాం. తాజాగా మాస్ జాతర మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా కేవలం ఐదు రూపాయలు నాలుగు కోట్ల కలెక్షన్స్ మాత్రమే వసూలు చేసింది. కానీ రెండవ రోజు ఈ కలెక్షన్స్ పెరుగుతాయి అనుకోగా ఇప్పుడు రెండు రోజులకు గాను కేవలం ఎనిమిది రూపాయలు ఐదు కోట్లు లభించాయి. మొత్తానికైతే రెండు రోజులుగాను కేవలం తొమ్మిది కోట్లు కూడా కలెక్షన్స్ దాటకపోవడంతో అభిమానులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ఒక రీ-రిలీజ్ చిత్రం ముందు మాస్ జాతర నిలవలేకపోయింది అంటూ చాలా దారుణంగా ట్రోల్స్ చేస్తూ ఉండడం గమనార్హం. మొత్తానికైతే సక్సెస్ కోసం ఎదురుచూసిన రవితేజకు మళ్లీ ఫ్లాప్ ఎదురవడంతో అభిమానులు కూడా తట్టుకోలేకపోతున్నారు. మాస్ జాతర సినిమా స్టోరీ విషయానికి వస్తే, లక్ష్మణ్ బేరి ఒక రైల్వే పోలీస్. చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకున్న ఇతనికి అన్ని తానై పెంచుతాడు తన తాత. అతని కోరిక మేరకే పోలీస్ కావాలనుకున్న లక్ష్మణ్ కేవలం రైల్వే పోలీస్ దగ్గర ఆగిపోతాడు. అందువల్ల తన ఊరిలో జరిగే అన్యాయాలను అడ్డుకోలేకపోతున్నాను అనే బాధపడుతూ ఉంటాడు. అలాంటి లక్ష్మణ్ ఒక ఫారెస్ట్ ఏజెన్సీ ఏరియాకి ట్రాన్స్ఫర్ అవుతాడు. అయితే ఆ ఊర్లో జనాలతో గంజాయి పండించాలని ఒత్తిడి చేస్తూ ఉంటాడు శివుడు. ఒకరోజు అతడు ఇరవై టన్నుల గంజాయిని కోల్కతా తీసుకెళ్లాల్సి వస్తుంది. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో గూడ్స్ ట్రైన్ ద్వారా ఆ సరుకును ఊరు దాటించాలి అనుకుంటాడు. కానీ అది లక్ష్మణ్కి తెలిసి అతడి ప్రయత్నాన్ని అడ్డుకుంటాడు. అక్కడ మొదలైన వీరి మధ్య గొడవ ఏ టర్న్ తీసుకుంది? మధ్యలో తులసి పాత్ర ఏంటి? అసలు హీరో తాత అతడికి పెళ్లి కాకుండా ఎందుకు అడ్డుకుంటున్నాడు? ఇలా పలు ప్రశ్నలకు సమాధానం తెలియాలి అంటే సినిమా చూడాల్సిందే. మొత్తంగా మాస్ జాతర చిత్రం బాక్సాఫీస్ వద్ద రవితేజకు మరో ఎదురుదెబ్బ అని స్పష్టమవుతోంది. అభిమానులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రీ రిలీజ్ చిత్రాలతో పోలిస్తే తక్కువ వసూళ్లు రావడం హీరో ప్రస్తుత పరిస్థితిని ప్రతిబింబిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.